హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్ అలాగే అధోని మార్కెట్లలోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయని వాళ్ళైతే వీడియో లైక్ చేయండి. దయచేసి వీడియో లైక్ చేయండి అన్న, లైక్ చేయండి. లైక్ చేయడంతో మీదేం పోదు. ఇంకా ఖమ్మం మార్కెట్లో ధరలు చూసుకున్నట్టయితే వరుసగా ఐదవ రోజు అయితే పత్తి ధరలు అయితే పెరిగినాయి. సోమవారం నుంచి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు ప్రతిరోజు 100 రూపాయలు 100 రూపాయలు రోజు ధర పెరుగుతూనే ఉంది. ఈ సీజన్లో ఇదే మొదటిసారి ఇలా పెరుగుకుంటూ పోవడం వరుసగా ఐదవ రోజు. మనం చెప్పాం కదండి, మనము ఇంతకుముందు వారం వీడియోలో శనివారము ఆదివారం ఒక వీడియో చేసాము. ఆ వీడియోలో చెప్పాము ఇంకా పైన పత్తి ధరలు అయితే పెరుగుతాయి, స్వల్పంగా 8,000 వరకు చేరొచ్చు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుకుంటూ ఇప్పుడు వరకు అయితే పత్తి ధరలు పెరుగుతూనే ఉన్నాయి. కొత్త మిర్చి ధర వచ్చేసి 14,500 రూపాయలు. అలాగే ఏసీ మిర్చి ధర వచ్చేసి 15,200 రూపాయలు అయితే అయిందండి. ఇంకా పత్తి ధర చూసుకున్నట్టయితే 7,600 రూపాయలు అయితే అయింది. నిన్న 7,500 ఉండింది, ఈరోజు 7,600 అయింది. అంటే ఒక 100 రూపాయలు మళ్ళీ పత్తి ధర అయితే పెరిగింది ఖమ్మంలో. ఇలాగే పెరుగుకుంటూ 8,000 వరకు చేరొచ్చా అంటే ఆ ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఎప్పుడు పెరుగుతాయా లేకపోతే మళ్ళీ డౌన్ అవుతాయా అనేది చూడాలా. ఇక నెక్స్ట్ వారం, ఈరోజు ఈ వారానికి ఇదే ఈ రోజే కదండి మార్కెట్ ఉండేది. మళ్ళీ తిరిగి రేపు వారము సోమవారం నుంచి మార్కెట్ అయితే ఓపెన్ అవుతుంది. మరి అప్పుడు ఎలా ధరలు ఉంటాయి అనేది చూడాలి. 8,000 వరకు చేరొచ్చా అంటే 8,000 వరకు చేరే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఈ మధ్యన మళ్ళీ డౌన్ అవుతుందా లేకపోతే పెరుగుతుందా అని వేచి చూడాలి. ఇంకా వరంగల్ మార్కెట్లో విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లో కూడా ధరలు ఇదే విధంగా ఉన్నాయి. 7,320 రూపాయలు గరిష్ట ధర వేశారు. ఎక్కువ కొనుగోలు 7,300, 7,200 అవుతున్నాయి. ఇంకా ఆదోని మార్కెట్లో చూసుకున్నట్టయితే ధరలు 7,600 దగ్గర దగ్గర ఉన్నాయి. కనిష్ట ధర చూసుకున్నట్టయితే ఆదోని మార్కెట్లో 4,081 రూపాయి, మధ్య ధర చూసుకున్నట్టయితే 7,280 రూపాయలు, గరిష్ట ధర 7,689 రూపాయలు అయితే ఉంది. ఆదోని మార్కెట్లో 7,689 రూపాయలు అయితే నడుస్తుందన్న. ఇవి ఈరోజు మార్కెట్లలో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.